అంటే అంటే మా నాన్న మూర్ఖుడు అని మనము సర్టిఫై చేయొచ్చా? అంటే ఈరోజు దేవుడు నీకు ఆలస్యం చేస్తూ ఉన్నాడు, లేదంటే వద్దు అని ఆపుతున్నాడు అని అంటే నీవంటే ఇష్టం లేదని కాదు, ఆలస్యం వెనకతల దేవుడు ఆశీర్వాదములు దాచించాడు. హల్లెలూయా. మూడవది, ఊహించని దానికంటే ఉన్నతమైనటువంటి కార్యాలు చేసేటువంటి దేవుడు. పిల్లల జ్ఞాపకం చేసుకోండి, చాలా సందర్భాలలో మనము ఎలాగ తబ్బిబ్బులైపోతుంటామంటే, దేవుడు నన్ను మర్చిపోయాడండి, దేవుడు నన్ను అసలు పట్టించుకోవడం లేదండి, అసలు దేవుడు నా జీవితంలో ఏ కార్యము చేయలేదండి అని అంటే, ఇక్కడ చూడండి కొన్ని విషయాలు నేను మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఒకటి, దేవుడు మనకిచ్చేటువంటి కార్యాలు. రెండవది, మన ఇష్టపూర్వకంగా బలవంతంగా తీసుకునేటువంటి కార్యాలు. ఒకటి ఏంటండి, దేవుడు మనకిచ్చేది. రెండవది, మన ఇష్టపూర్వకంగా మనం తీసుకున్నటువంటి కార్యాలు. చాలా సందర్భాల్లో కొన్నిసార్లు పిల్లలు బాగా ఇబ్బంది పెడుతూ ఉంటే అమ్మ ఏమంటదంటే, మీ నాన్న వచ్చిన తర్వాత నీకేం చేస్తాడు, కర్ర పెళ్ళి చేస్తాడంటారు. అంటే ఇప్పుడు చాలా సందర్భాల్లో పిల్లలు అడిగామనుకోండి, మా నాన్న చాలాసార్లు కర్ర పెళ్లి చేశారంటారు. అతని జీవితంలో పెళ్ళి అయినట్ట ఏమండి? ఏ పెళ్ళి అయింది చెప్పండి? కర్ర పెళ్ళి. అంటే తన జీవితంలో తన అనుభవాలు ఎలా ఉంటాయనంటే, తండ్రి తనను శిక్షిస్తున్నాడు అని అంటే తన మీద కోపంతోనో కక్షతోనో కాదు, తన జీవితాన్ని సరిచేయడానికి. ఈరోజు మన జీవితాల్లో, విశ్వాసుల జీవితాల్లో చాలా సందర్భాల్లో తెలియలేనటువంటి ఆ రకమైనటువంటి ఆలోచనలకు వెళ్ళిపోతారు. దేవుడు నా జీవితంలో కార్యము చేయలేదని అంటే దేవుడికి నేను నచ్చలేదు, దేవుడికి నేను ఇష్టం లేదు అంటే నీ జీవితంలో గట్టిగా నువ్వు గమనించవలసింది ఏంటంటే, దేవుడు ఎందుకు నా జీవితంలో ఆలస్యం చేస్తూ ఉన్నాడో ఖచ్చితంగా నేను ఇంకా మరింత విశ్వాసములో లోతుగా వెళ్ళాలి. నా దేవుడికి లేదా నా తండ్రికి నేను ఇష్టకరమైనటువంటి కార్యాలు చేయాలి, ఆయనకు అనుకూలమైనటువంటి విశ్వాసం అందు కొనసాగాలని, దేవుని బిడ్డలుగా ఉండాలని మనము చేస్తూ ఉన్నాను. చూడండి, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే భక్తుడైనటువంటి దావీదు గారి జీవితంలో ఆ చేసినటువంటి కొన్ని విషయాలు మీకు పరిచయం చేస్తాను క్లుప్తంగా. దావీదు గారు ఎవరండి? అయ్యగారు చాలా సందర్భాలు చెప్పుంటారు. భక్తుడండి దావీదు గారు ఎవరు? మన సంఘ దావీదు గారు కాదు. ఎవరండి దావీదు గారు? గొర్రెల కాపరి. గొర్రెలు కాసుకున్నటువంటి అంటే దావీదు గారు ఏ లాస్ట్ కి దేవుడు తీసుకొచ్చి ఎక్కడ కూర్చోబెట్టాడు? దానికంటే ముందుగా దావీదు మనసులో కొన్ని రకాల కోరికలు ఉన్నాయి. ఈ మాట మీరు చాలా సందర్భాల్లో మేబీ విని ఉండొచ్చు, మరలా ఒకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. భక్తుడైనటువంటి దావీదు గారు దేవుని సన్నిధానమునకు వచ్చినప్పుడు ఇజ్రాయేల్ ప్రజల జీవితంలో ఒక సందర్భం జరుగుతూ ఉంది. నిజానికి ఇజ్రాయెల్ ప్రజల మీదకి గొలియాతు ఏ సందర్భంలో వచ్చాడు అని అంటే, మనందరము కంఠోపాఠంగా చెప్పేటువంటి సందర్భం ఏంటో తెలుసా? ఎవరి మీదకి వచ్చాడు దావీదు? ఇజ్రాయెల్ మీదకి వచ్చాడు. ఇజ్రాయెల్ మీద జయించినటువంటి వ్యక్తి ఎవరంటే ఏం చెబుతాం? మారు మాట్లాడకుండా దావీదనే చెబుతాం. కానీ నిజానికి అక్కడ జయించింది అసలు గొలియాతు ఎవరి మీదకి వచ్చాడు అని అంటే యోనాతాను మీదకి వచ్చాడు. మీకు అర్థమవుతుందండి ఎందుకు యోనాతాను మీదకి వచ్చాడు అంటే, ఇజ్రాయెల్ ప్రజలు సౌలుని దేవుడు రాజుగా నిర్ణయించాడు. రాజుగా నిర్ణయించిన తర్వాత ఈ ప్రజలందరినీ సౌలు నడిపిస్తూ ఉన్నప్పుడు ఒకానొక సందర్భంలో సౌలు కుమారుడైనటువంటి యోనాతాను ఫిలిష్తీయుల ప్రాంతానికి వెళ్ళిపోయాడు. తన స్నేహితుడిని తీసుకొని అయ్యా రా పెడదామని చెప్పేసి ఫిలిష్తీయుల ప్రాంతంలోకి వెళ్ళి చొరబడి వారందరినీ చంపేసి ఆ ప్రాంతానికి వెళ్ళి వారందరినీ చంపేసి ధైర్యంగా ఇంటికి వచ్చాడు. ఇప్పుడు ఎవరు పరువు పోయింది? మన ఇంట్లోకి ఎవరైనా వచ్చి మనల్ని కొట్టేసి వెళ్ళిపోయారు అనుకోండి, ఎవరు పరువు పోయినట్టు? మన పరువు పోయినట్టు. ఇప్పుడు ఫిలిష్తీయులు ఏమైనా కాముగా కోరుకుంటారా? ఫిలిష్తీయులు అందరూ కలిసి అయ్యా ఎవరో సౌలు కుమారుడట, బెన్యామీను గోత్రికుడట, ఇప్పుడు మన ప్రాంతానికి వచ్చి మన ప్రజలందరినీ చంపేసి వెళ్ళిపోయాడయా, మన మనం ఎవరి దగ్గర తలెత్తుకోలేని బ్రతకలేం కదా అని ఇప్పుడు వీళ్ళందరూ కూడా గూడుపుటాన్ని చేస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతుంటారు, ఇదిగో ఖచ్చితంగా ఆ వ్యక్తిని ఏం చేయాలి? ఓడించాలి, అప్పుడే మనం తలెత్తుకొని జీవించగలమని ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఇజ్రాయెల్ ప్రజల మీదకి యుద్ధానికి వచ్చారు. మీరు గమనించండి, గొలియాతు అక్కడికి వచ్చిన తర్వాత ఏమని సవాలు విసురుతూ ఉన్నాడు? ఇదిగో మీరు నష్టపోవద్దు, మేము నష్టపోవద్దు, మీలో ఒక్కడు, ఎవరా ఒక్కడు? ఫిలిస్తీ ప్రాంతానికి వచ్చి మా వారందరినీ చంపేసి వచ్చాడు కదా, ఆ ఒక్కడు. అది గొలియాతు యొక్క ఉద్దేశము. ఇప్పుడు వీళ్ళందరూ మనలో బలమైన వాడు ఎవరు, ఎవరు బలిష్ఠుడు అని ఆలోచిస్తే గొలియాతు కనపడ్డారు. గొలియాతుని తీసుకుని వచ్చి అంటే ఇప్పుడు గొలియాతు అంటాడు, ఇదిగో మీలో ఆ ఒక్కడు, ఎవరా ఒక్కడు అంటే పేరు చెప్పలేదు కానీ చరిత్ర తెలియచేస్తూ ఉంది. ఈ యోనాతానుని ఇండైరెక్ట్ గా యుద్ధానికి పిలుస్తూ ఉన్నాడు. ఇప్పుడు దావీదు యోనాతానికి ఇజ్రాయెల్ సారీ గొలియాతుకి మధ్యలోకి వచ్చి నిలబడ్డాడు. యోనాతాన్ని పక్కన పెట్టాడు. యోనాతాన్ని పక్కన పెట్టి గొలియాతును జయించి ఇప్పుడు యోనాతాన్ దావీదు గారు వచ్చేసారు. ఈ సందర్భం అంతా బాగానే ఉంది. మీరు గమనించండి, ఇప్పుడు దావీదుకు ఒక కోరిక కలిగిందట. ఏంటి ఆ కోరికనంటే, ఇప్పుడు ఇతను ఎవరు, ఎవరి పక్షంగా దావీదు యుద్ధం చేశాడు? మనందరికీ తెలిసి ఏంటంటే ఇజ్రాయెల్ ప్రజలు అంటాం. కానీ ఎవరి పక్షంగా చేశాడు? యోనాతాను కొరకు చేశాడు. అందుకని యోనాతాను హృదయం ఎవరి హృదయాన్ని హత్తుకుంది? దావీదును హత్తుకుంది. హల్లెలూయా. అంటే ఈ రోజు మన పక్షంగా కార్యాలు చేసేటువంటి దేవుడు అంటే యోనాతాను దావీదును చూసినందువలన దావీదుని ఎంత అధికంగా ప్రేమించాడంటే, అయ్యా నీకోసం నా ప్రాణమైన ఇచ్చేస్తాను. సొంత తండ్రిని ఎదిరించి యోనాతాను దావీదు పక్షంగా నిలబడ్డాడు. ఈ రోజు నేను అంటాను, నీ పక్షంగా నిలబడినటువంటి దేవుడు, నీ కొరకు కలువరి శిలువలో ప్రాణమిస్తున్నటువంటి దేవుడికి నువ్వేమివ్వగలుగుతూ ఉన్నావు? మాట్లాడితే దేవుడి మీద అలుగుతాం, లేదా పాస్టర్ గారి మీద అలుగుతాం. అంతే కదండి మనకు తెలిసినటువంటి విద్య.
ఇన్ని సంవత్సరాలు ప్రార్థన చేస్తున్నామంటే దేవుడి కార్యం చేయడం లేదు. అయ్యా మీ మందిరానికి వస్తున్నాం కానీ మా జీవితంలో ఏం జరగడం లేదు, మేలు జరగడం లేదు. మీరు జాగ్రత్త గమనించండి. దావీదు చేసిన ఒక చిన్న సహాయము ద్వారా యోనాతాను దావీదుతో స్నేహ బంధాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈరోజు నీ దేవుడితో నీవు ఎలాంటి బంధాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉన్నావు? దేవునికి నువ్వు ఏమి ఇవ్వగలుగుతూ ఉన్నావు? ఆయన అంటాడు కదా, అయ్యా సర్వలోకము నాదే, నువ్వు నాకేమి ఇవ్వగలవు? విరిగి నలిగిన హృదయం ఇస్తే చాలు. హల్లెలూయా, హల్లెలూయా. మీరు గమనించండి, దావీదుకి చిన్న కోరిక కలిగింది. ఇప్పుడు యోనాతాను ప్రేమించాడు కదా, ఇద్దరు స్నేహితులుగా ఉన్నారు కదా. దావీదుకి ఏం కోరిక కోరిక కలిగిందో చెప్తాను. దేవుడు ఇస్తే ఎలా ఉంటది, మనంతట మనం తీసుకుంటే ఎలా ఉంటది, జాగ్రత్త గమనించండి. దావీదు అనుకున్నాడు, అబ్బా యోనాతాను స్నేహితుడు బాగానే ఉన్నాడు. తన తండ్రి ఎవరు ఇంతకీ? యోనాతాను తండ్రి ఎవరు? అమ్మ మీరు మాట్లాడాలి. యోనాతాను తండ్రి ఎవరు? సౌలు. సౌలు చేసే పని ఏంటి? రాజు. ఇప్పుడు దావీదుకు వచ్చిన కోరిక ఏంటో తెలుసా? నేను దావీదు సారీ సౌలుకి నేను ఏమవ్వాలి? అల్లుడైతే బాగుండు కదా. అమ్మా దావీదుకు వచ్చిన కోరిక ఏంటో తెలుసా? నేను సౌలుకి ఏమైతే బాగుంటది? అల్లుడైతే బాగుంటది. అంటే ఇప్పుడు దావీదు సొంతంగా కోరికిన కోరిక. దావీదు అయ్యో.